యాదగిరిగుట్ట మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. ప్రజలందరూ ప్రజల పాలన గ్రామ సభలో పాల్గొనాలన్నారు. అర్హులందరూ కాంగ్రెస్ 6 గ్యారంటీల కోసం అర్జీ పెట్టుకోవాలని సూచించారు. ప్రజాపాలన గ్రామ సభపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు, ఎంపీడీఓలు, స్పెషల్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన ఉద్దేశాన్ని ప్రజలకు వివరించి ఈ నెల 28 నుండి జనవరి 6 వరకు దరఖాస్తులు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు సమన్వయంతో పనిచేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
తెలంగాణలో ప్రజాపాలన, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ప్రజాపాలనకు అవకాశం ఇచ్చారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే మాట ఇచ్చినామో ఇందిరమ్మ అభయహస్తం కింద 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చినాం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆలేరులో 186 గ్రామ పంచాయతీలు, 2 మున్సిపాలిటీలు, 2 మున్సిపాలిటీలో 24 వార్డులు, మొత్తం 210 బూతులతో సహా 210 జీపీలకు ప్రతి జీపీలో స్పెషల్ ఆఫీసర్లు, ముఖ్యంగా మండల సంబంధించినటువంటి అందరు అధికారుల కోఆర్డినేషన్ తోటి ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఇంటి నుంచి దరఖాస్తు తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. అధికారులు కూడా ఇప్పటిదాకా ఆలేరు నియోజకవర్గంలోని MDOs, MROs, higher officers, CO గారు, మున్సిపల్ కమిషనర్స్, మిగతా అధికారులు కూడా హాజరు కావడం జరిగింది. ఏదైతే ప్రజాపాలనలో వచ్చినటువంటి 6 గ్యారంటీ స్కీమ్లను దిగ్విజయం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా ఇప్పటిదాకా రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో రేపటి నుంచి అమలు కానున్న ప్రజాపాలన కార్యక్రమంపై అధికారులతో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేపటి నుండి వచ్చే నెల 6వ తేదీ వరకు ప్రజల నుంచి 6 గ్యారెంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించాలని అధికారులకు తెలిపారు. లబ్ధిదారుల ఎంపిక అత్యంత పారదర్శకంగా జరుగుతుందని, అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. గత 10 ఏళ్లలో పేదలకు రేషన్ కార్డులు, పెన్షన్ రాలేదని ఆరోపించారు. సమావేశంలో మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి, నియోజకవర్గ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు అంటే కొందరు అంటారు, కొందరికి అనుమానాలు ఉన్నాయి. అట్లాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. సరే, అంతకుముందు ఉన్న పార్టీ సర్పంచ్లు ఎక్కువ ఉండొచ్చు, దగ్గర తక్కువ ఉండొచ్చు.
సో అట్లాంటి ఒత్తిడులు ఏముండయి, మనం అందరం కూడా పారదర్శకంగా అత్యంత పేదరికం నుంచి, పేదవాళ్ళ నుంచి మొదలుపెట్టి అక్కడికెళ్ళి తీసుకుంటా రావాల్సిన అవసరం ఉంది. సరే, ఎక్కువ వరకు ధనికులకు, ట్యాక్స్ పేయర్స్కు ఇట్లాంటి పథకాలు చెందాల్సిన అవసరం లేదనేది కూడా ఒక ఆలోచన ఉన్నట్టుంది. సో అవన్నీ కూడా మీరు చూసుకోవాలి. సో ఆ విధంగా మనం మేలు చేసే కార్యక్రమం చేయాల్సిన అవసరం.